ஆனந்த வீரையன், தெய்வ திரு ரம்யா ஆனந்த், தெய்வ திரு வீரேந்திரன், தெய்வ திரு ஆனந்த் அப்பா அம்மா, தெய்வ திரு வீரையன், தெய்வ திரு ஜெயக்கோடி அவர்களின் நினைவாக மகா அமாவாசையை முன்னிட்டு புண்ணியபூமி காசியிலே தெய்வ திரு ஆனந்த் மனைவி கவிதா ஆனந்த் சாது சன்னியாசிகளுக்கு இந்த புண்ணியபூமி காசியிலே அன்னதானம் வழங்கப்படுகிறது. இவர்கள் குடும்பத்தில் உள்ள அனைவரும் நீண்ட ஆயுள் ஆரோக்கியம் ஐஸ்வர்யம் பெற்று நலமுடன் இருக்க காசி விஸ்வநாதரை வேண்டிக் கொள்கிறோம். இப்போ இவருக்கு என்ன பண்ணுறதுன்னு தெரியலையே.
DaanaDharma charitable trust, DaanaDharma charitable trust వారి తరపున మహాలయ అమావాస్య దినమున పుణ్యభూమి కాశీలో అన్నదానం జరిపించున్న దాతలు దినేష్ పగడాల, పెర్కారి రవీంద్రరావు, చిరంజీవి గుంటూరు, గుంటూరు చిరంజీవి వెంకటేశ్వరరావు శర్మ గోత్రం కౌండిన్యస గోత్రం, ఊటుకూరి వెంకటేశ్వర్లు పౌచుకుల గోత్రం, శేఖర్ దాసరి గోత్రం, రోమా శేఖర్ దాసరి గోత్రం, రోమా మహర్షి గోత్రం, సుధాకర్ సత్యమూర్తి క్రౌంచల్య మహర్షి గోత్రం, దొంతి రమేష్ బాబు రవీంద్ర గ్రంథశీల గోత్రం, కొడాలి నాగేంద్ర స్వరూప్ చంద్ర భార్గవి అల్లూరి జితేన్ కోట అర్జున్ కామిశెట్టి శ్రీకాంత్ ప్రభల చావాలి బాలకృష్ణ కౌండిన్యస గోత్రం, పొన్నుమతి రాజేంద్రన్ శివగోత్రం, రవిశంకర్ మోటమరి సుపర్ణస గోత్రం, యద్దనపూడి భవానీ అట్లూరి వెంకటఫణి వందనపు భానుకిరణ్ సొల్లేటి భాను పూర్ణకుమార్ మహేష్ కనమర్లపూడి ఊటుకూరి చంద్రశేఖర్ వెంకటాచార్యులు నవీన్ కుమార్ గౌడ్ గుర్రంకొండ మణికంఠ సందీప్ గుంటూరు వెత్స సంతోష్ కుమార్ దుర్గా పేర్ల రాకేష్ రాజ్ చంద్రశేఖర్ మల్లాది భరత్ రాజపురోహిత్ అరుణ్ కుమార్ అరుణ్ కాకుమాను కాశీ అలిశాల జయిత సిన్హా పింగళి మహీందర్ రెడ్డి. వీరు పుణ్యభూమి కాశీలో మహాలయ అమావాస్య పర్వదినమున DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈ అన్నదానం జరిపించుతున్నారు. వీరు వీరి కుటుంబ సభ్యులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ విశ్వనాథుని ప్రార్థిస్తూ ఆపండి స్వామి.